ఉంటే వాళ్ళకి చూపించండి అని చెప్పినాం. తీసుకుపోయి హాస్పిటల్లో చూపించి డెలివరీ చేసి ఇంటికాడ దించిపోయినాం. అమ్మ ఒడి అనే కార్యక్రమం పెడితే అమెరికాలో కూడా లేదు అసలు ప్రోగ్రామ్. డెలివరీ అయితే మళ్ళీ ఇంటి దాకా దించిపోయే ప్రోగ్రామ్ కేవలం తెలంగాణలో ఉందని గర్వంగా ఒప్పుకున్నాం మనం అందరికి. కానీ ఇవాళ ఉందా ఆ ప్రోగ్రామ్? జరుగుతుందా ఆ కార్యక్రమం? మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. అదేవిధంగా మనకి కాంగ్రెస్ ప్రభుత్వం చాలా మాటలు చెప్పింది. 2500 రూపాయలు ఇస్తామన్నారు అందరికీ. వచ్చినాయా? అదో సగం మంది చేతులు లేపుతలేరు. వచ్చినాయా? మీ మల్లాపూర్లకైనా స్పెషల్గా వచ్చినా ఏం కదా, రాలేదా? మరి 2500 అన్నారు. ఇక మా ఆడపిల్లలు చాలా మంది ఇక్కడ కాలేజ్ పిల్లలు ఉన్నారు. స్కూటీలు వచ్చినా ఎవరికైనా? స్కూటీలు వచ్చినా? ఇక ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తాము, 2500 ఇస్తాము, 2000 పెన్షన్ వచ్చే వాళ్ళకు 4000 ఇస్తామన్నారు. వచ్చినా ఎవరికైనా 4000? ఏం రాలే. మరి అడుగుదామా వద్దా? అడుగుదామా వద్దా? ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే ఈ సర్కారు వచ్చి సంవత్సరం దాటింది, మనం కూడా టైం ఇచ్చినాం. క్రాంతి సంవత్సరం కానీ సంవత్సరం మీద 3 నెలలు కానీ టైం ఇచ్చినాం, అయిపోయింది. ఇక ఇప్పుడు అడగాలనా వద్దా? ఎందుకంటే పోయిన సంవత్సరంలో 15 నెలలల్లా మనకు షాది ముబారక్ కార్యక్రమాలు జరిగినాయి, పెళ్లిళ్ళు చేసుకున్నాం. కానీ పోయిన సంవత్సరంలో పెళ్ళైన వాళ్ళందరూ ఏమనుకున్నారు, kcr సార్ అయితే ఎట్లా 1,00,000 రూపాయలు ఇస్తుండు, ఈ కాంగ్రెస్ సర్కార్ వస్తే తులం బంగారం కూడా వస్తుంది అనుకున్నాం. కానీ ఏదో అంటారు కదా, అక్క అంటుంది ఉన్నది పోయింది అన్ని పోయినాయని, అంతేనాక? ఏదో దానికి ఆశపడితే ఏదో అయినట్టు ఆయన అన్ని కూడా పోయే పరిస్థితి వచ్చింది. మరి ఆ తులం బంగారం కోసం కూడా అడుగుదామా వద్దా? అడగాల్సిందేనా? మన గడ్డ ఎట్లాంటి గడ్డ? తెలంగాణ గడ్డ, అడిగేటటువంటి గడ్డ. వీరనారి రుద్రమ్మదేవి దగ్గర నుంచి మొదలు పెడితే, సాకలి ఐలమ్మ దగ్గర నుంచి మొదలు పెడితే ఎవ్వరం కూడా భయపడం, ఎవరు కూడా భయపడం. ఖచ్చితంగా అడగాల్సినటువంటి అవసరం ఉన్నది. మిమ్మల్ని నేను గౌరవ ఒకటే, మహిళా దినోత్సవం అప్పుడు మల్లాపూర్ రావడం నా అదృష్టం, మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం కూడా నా అదృష్టం. ఒకసారి దేవేందర్ రెడ్డి అన్న ఎన్నికలలో వచ్చినప్పుడు మీరు నా మాట రాసి దేవేంద్ర అన్నని గెలిపించారు. తర్వాత ఆయన కూడా మంచిగా కష్టపడి పనిచేసిండు. kcr గారి హయాంలో అభివృద్ధి కూడా బాగా చేసుకున్నాం. మళ్ళీ ఇవాళ మహిళా దినోత్సవం సందర్భంగా రావడం చాలా సంతోషం. ఇటువంటి కార్యక్రమాలే మళ్ళీ ఇంకా చేసుకుందాం, కలుద్దాం, వీలైతే బతుకమ్మ కూడా కలుద్దామని చెప్పి మీ అందరికి తెలియజేస్తూ, మరి అలా అమాలి సీనన్న మా ఆడబిడ్డలందరికీ కాంగ్రెస్ వాళ్ళు చీరలు ఇస్తలేరు, నేనైతే మహిళా దినోత్సవానికి చీరలు ఇస్తా అని చెప్పి ఆయన పెద్ద మనసుతోని మనకు ఒక అన్నలాగా ఒక మేనమామలాగా మరి చిన్న చీర కట్నం తీసుకొచ్చిన అని చెప్తున్నాడు. అవన్నీ కూడా ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం పెట్టుకున్నాం. మరి ముందు ముందు కలిసి పనిచేద్దాం, కలిసి ఉద్యమం చేద్దాం. మన గురించి మనం మర్చిపోకుండా మన అస్తిత్వాన్ని కాపాడుకుంటూనే వేరే వాళ్ళ కోసం ఆలోచన చేయాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ మీ దగ్గర నేను సెలవు తీసుకుంటున్నా. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ. మహిళల ఐక్యత, మహిళల ఐక్యత, జై తెలంగాణ.